వీక్షకులకి నమస్కారం. లోగ్లోకి స్వాగతం. ఎట్టకేలకు నిన్నో మొన్నో Chandra Babu గారిని కలిసిన Pawan Kalyan గారు సీట్ల విషయంలో ఒక చక్కటి అవగాహనకు వచ్చినట్టుగా వార్తలు వస్తున్నాయి.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ప్రత్యర్థి పార్టీల ట్రాప్లో ఉన్నవారికి ఈ ఒప్పందం ఒక ఆశనీపాతం కావచ్చు.
నేను ఈ బలి కప్పుకోను.
జాగ్రత్తగా పరిస్థితులు అంచనా కట్టగలిగిన వారికి ఇది సంతోషదాయకం.
ఇదేందా ఇదే? ఓ అమ్మ పడవ.
Chandra Babu గారు Pawan Kalyan జనసేనకు ఇరవై అసెంబ్లీ, రెండు ఎంపీ స్థానాలు ఇస్తామన్నారట.
ఏంది ఇది?
అయితే గీతే మరొక ఐదు సీట్లు ఇస్తారట.
నేను ఈ బలి కప్పుకోను.
అంటే పాతిక సీట్లు గ్యారంటీ అనుకోవాలి.
నేను ఈ బలి కప్పుకోను. కాపాడు రక్షక, కాపాడు.
ఇదైతే నిజానికి చాలా చాలా మంచి డీల్ అనుకోవాలి. దెబ్బలాడి మరొక పదో పరకో లాక్కునే కంటే
ఏంది ఇది? ఇదేంది ఇది?
జనసేనకు వచ్చే వారిచ్చే ఆ పాతిక సీట్లలో
ఇదేందా ఇదే?
జనసేనకు అత్యంత గట్టిగా బలం ఉన్న నియోజకవర్గాలను మొహమాటం లేకుండా గట్టిగా దెబ్బలాడైనా అడిగి తీసుకోవాలి.
ఓ అమ్మ పడవ.
వాటిలో మూడింట రెండు వంతులు గెలవగలిగితే
ఏంది ఇది?
ఇక జనసేన తెలుగుదేశాల పంట పండినట్టే.
నువ్వే నన్ను రక్షించాలి కాపాలిక, నువ్వే నన్ను రక్షించాలి.
ఒకవేళ మరొక ఐదు సంవత్సరాలు కష్ట నష్టాలకు మేం ఓర్చుకుంటాం అని ఓటర్లు డిసైడ్ అయితే అది వారి కర్మ అనుకొని వదిలేయాలి.
ఇదేంది ఇది? ఇదేంది ఇది? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇకపై సీట్లపై చర్చలు రాజకీయ వ్యూహం ప్రకారమైతే పర్వాలేదు గాని
ఏంది ఇది?
నాకు చావాలని లేదు.
అనవసరమైన ఆలస్యం మాత్రం ఆలస్యం అమృతం విషం అన్నట్లు అవుతుంది.
ఏంది ఇది? ఇదేంది ఇది?
జనసేన శ్రేణులు కూడా వాస్తవ పరిస్థితులను సక్రమంగా బేరీజు వేసుకొని ప్రతిస్పందించడం అన్ని విధాలా మంచిది.
నేను ఈ బలి కప్పుకోను.
ఓ అమ్మ పడవ.
నువ్వే నన్ను రక్షించాలి కాపాలిక, నువ్వే నన్ను రక్షించాలి.
ఇంతకు మించిన మంచి డీల్ అయితే వేరే ఉంటుందని నేనైతే అనుకోవడం లేదు. మరి మీరు ఏమంటారు?
ఇదేందా ఇదే?
కాపాడు రక్షక, కాపాడు.
ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.